Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మన ముందు మిస్టర్ సుఖం, మిస్టర్ కష్టం వచ్చి నిలబడి మా ఇద్దరిలో మీకు ఎవరు కావాలో కోరుకోండి అని అంటే మనం ఏమంటాం? మనం సుఖాన్నే కోరుకుంటాం. అది సహజం, అందులో ఎలాంటి తప్పు లేదు. ప్రతి వ్యక్తి సుఖంగా ఉండాలనుకుంటారు. మనం రోజంతా కష్టపడింది దేనికోసం? సుఖంగా ఉండడం కోసమే. కష్టపడకుండా సుఖాన్ని కావాలనుకోవడం మాత్రం తప్పు. అందుకే swami vivekananda అంటారు, ఉన్నతంగా ఎదగడానికి, వ్యక్తిత్వ నిర్మాణానికి, శీల నిర్మాణానికి సుఖాల కన్నా కష్టాలే ఎక్కువ దోహదపడతాయని. ఇది ఎంతో సత్యం. మన చరిత్రలో ఏ మహాత్ముని జీవితం తీసుకున్నా మనకు అర్థమవుతుంది, వాళ్ళు అంత ఉన్నత స్థితికి ఎదగడానికి ఎన్నో కష్టాలు అనుభవించారు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే కష్టపడకుండా జీవితంలో ఉన్నత స్థితిని సాధించలేం. ఈ విషయాన్ని మనం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఒక యువకుడు జీవితంలో ఏమీ సాధించలేకపోయిన నిరాశతో, నిస్పృహతో ఆత్మహత్య చేసుకోవాలని నదికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే చాలామంది స్త్రీలు కడవలతో నీళ్లు నింపుకుంటూ తన నెత్తి మీద పెట్టుకుంటూ అందరు లైన్గా వెళ్ళిపోతూ ఉంటారు. దూరం నుంచి యువకుడు చూసి, అబ్బా ఆ కుండ ఎంత పుణ్యం చేసుకుంది, హాయిగా నెత్తి మీద కూర్చొని వెళ్తుంది, ఏ కష్టం లేదు అని అనుకుంటాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక కుండతో మాట్లాడతాడు. కుండ కుండ, నీ పనే బాగుంది, నెత్తి మీద కూర్చొని హాయిగా దర్జాగా వెళ్తున్నావు అని అంటాడు. వెంటనే కుండ ఓ నవ్వు నవ్వి, ఈరోజు నేను ఇంత దర్జాగా ఈ నెత్తి మీద కూర్చొని వెళ్తున్నాను నువ్వు అనుకుంటున్నావు, నేను ఈ స్థితికి చేరడానికి ఎన్ని కష్టాలు అనుభవించానో నీకేం తెలుసు? కుమ్మరి గుణపాలతో పొడిచి పొడిచి నా నేల తల్లి నుంచి నన్ను దూరం చేసినప్పుడు ఎంత బాధ అనుభవించాను, ఆ మాతృ వియోగం ఎంత దుర్భరమో నీకేం అర్థమవుతుంది? దాంతో ఊరుకోకుండా ఆ కుమ్మరి తన కాలు కింద వేసి తొక్కి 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 హింసించాడు. ఆ హింస భరించలేక ఎంత ఏడ్చానో నీకు తెలీదు. అంతటితో ఆకుండా కుమ్మరి చక్రం మీద పెట్టి గిరగిరా తిప్పుతూ ఎంతో ఇబ్బంది పెట్టాడు. ఇంకా నన్ను తీసుకెళ్ళి బట్టీలో పెట్టి ఎన్నో రోజులు కాల్చాడు. ఆ మంటల్లో నేను అనుభవించే బాధ వర్ణనాతీతం, నేను ఇప్పుడు నోటితో చెప్పలేను. అంతటితో ఆగకుండా నన్ను తీసుకెళ్ళి బజార్లో పెట్టినప్పుడు నేను బాగున్నానా లేదని ప్రతి ఒక్కరు వచ్చి మొట్టుకాయ ముట్టడం, చూడడం. ఎన్ని బాధలు అనిపించిన తర్వాత నేను ఈరోజు ఇలా పైన కూర్చొని హాయిగా వెళ్ళగలుగుతున్నాను అని ఆ కుండ ఈ యువకుడికి చెప్తుంది. ఆ యువకుడికి అప్పుడు అర్థమైంది, జీవితంలో కష్టపడకుండా మనం ఉన్నతికి చేరుకోలేము, కష్టపడకుండా సుఖాన్ని పొందలేం అని అర్థమైంది. అప్పుడు ఆ యువకుడు ఆనందంగా వెళ్ళాడు, ఆత్మహత్య చేసుకోకుండా కష్టపడి ఏదైనా సాధించాలని. భారత జాతి అంతా నిద్రాణంలో తమస్సుతో ఏమీ చేయలేం, మన వల్ల ఏమీ చేత కాదు నిరాశతో ఉన్నప్పుడు swami vivekananda భారత జాతిని జాగృతపరిచారు. అరైజ్ అవేక్ అంటూ, లేవండి, మేల్కొండి. All power is within you, you can do anything and everything. అనంత శక్తి మీలో ఉంది, మీరు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు అని swami vivekananda భారత జాతిని మేల్కొల్పారు, ముఖ్యంగా యువతను.